అండి అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరియు ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక అదిరిపోయే డిఏల పైన శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే సెప్టెంబర్లో డిఏ డిఆర్లు పెంపు ప్రకటన. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు డిఏ డిఆర్ అలవెన్స్ రెండోసారి పెరగనున్నాయి. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఏడవ వేతన సంఘం ప్రకారం సెప్టెంబర్ పెంపు ప్రకటనపై చేయనున్నట్లు తెలుస్తుంది. డిఏ మూడు శాతం వరకు పెరిగే అవకాశం ఉండడంతో మొత్తం డిఏ యాభై మూడు శాతానికి చేకూరుతుంది. ఇక కోవిడ్ సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల డిఏ డిఆర్ అలవెన్స్లను ప్రభుత్వం ఇప్పట్లో ఇక విడుదల చేసే అవకాశం లేదని ఒక తెలియజేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.